నేను పని చూసుకుని అంతా సెట్ అయ్యి సెట్ అయిన తర్వాత నేను వచ్చేది అడిగి. అది
మరి నువ్వు ఫిక్స్ అయిపోయిన తర్వాత నాకు చెప్పడం ఎందుకు ఇంకా?
నువ్వు చెప్పాలి కదా ఫార్మాలిటీ కోసం.
ఫార్మాలిటీకా?
నువ్వు ఒకరు మనిషివి అట్లా ఎమోషనల్గా ఉండకుండా మనిషి వెళ్ళేటప్పుడు సంతోషంగా పంపించమా. రెండు సంవత్సరాలు ఉండలేవా నేను లేకుండా? నేను
ఏమన్నా వీలైద్దో నేను మాట్లాడిన కిషోర్ అంతా?
ఏమని ఏమని అప్పుడు నన్ను నమ్మలేక మీ ఆవిడ చేత అడిగిచ్చావా అని అంటాడు.
రెండు సంవత్సరాలు ఎలా ఉంటాడు?
ఇచ్చే జాబ్ కూడా పోద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆవిడ మీద ఒక PRANK చేద్దామని ఫిక్స్ అయిపోయాను. అదేంటంటే నాకు హైదరాబాద్లో జాబ్ వచ్చిందని, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు వెళ్ళి పరిస్థితులన్నీ బాగుంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత వచ్చి తీసుకుపోతానని నేను మా ఆవిడతోటి ఒక రివెంజ్ PRANK అయితే ప్లాన్ చేశాను. ప్రస్తుతానికి తను పక్కింట్లో ఒక ఫ్యామిలీ ఫంక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళింది. అక్కడ నుంచి తను ఇక్కడికి వచ్చే లోపు కెమెరా సెట్ చేసుకొని రెడీగా ఉంటాను. మ్యాక్సిమం సీరియస్గా చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా కెమెరాని సెట్ చేసుకుందాం. ఈ ప్రాంక్స్లో మెయిన్గా కూడా కెమెరాని సెట్ చేసుకోవడంలోనే సగం టాస్క్ అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. కనిపించకూడదు కెమెరా. సో అలా మనం అయితే సెట్ చేసుకుందాం. మ్యాక్సిమం ఈ వైపున కెమెరా మనకి ఇటువైపు అయితే కొంచెం కనిపించదు అనమాట. ఈ ప్లేస్లో అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, మైక్ అయితే సెట్ చేసేసుకున్నాను. నాకు తెలిసి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో తనైతే ఇక్కడికి రావచ్చు. సో మ్యాక్సిమం కెమెరా కనిపించకుండా కవర్ చేశాను. సో కొంచెం వెయిట్ చేద్దాం, మీరు కూడా కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయండి. వీడియో అయితే మాత్రం బాగా వస్తుంది అన్నమాట.
One hour later.
ఏంమా ఎంతసేపు ఉన్నారు, అయిపోయిందా?
ఆ, ఇదిగో ఇప్పుడే అయిపోయింది. కొంచెం టైం పట్టిందిలే, వాళ్ళు వాళ్ళు రావటం లేట్ అయ్యింది.
కొంచెం లడ్లు ఏమి ఇచ్చారుగా.
ఆ,
రా, నీకు ఒక విషయం చెప్పాలని ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నా.
ఏంటి?
గుడ్ న్యూసే.
ఆ, ఏం చెప్పు. ఉండు, కొంచెం మంచి నీళ్ళు తాగు.
నాకు కూడా పోసిందా?
ఉమ్, ఏంది గుడ్ న్యూస్ ఏంది? ఇంకా దాంట్లో అరటిపళ్ళు ఎన్నో తిను. ఆ?
తాగు తాగు, మంచినీళ్ళు తాగు.
ఉమ్. వాళ్ళు రావటం కొంచెం లేట్ అయింది, అందుకని ఇంత టైం పట్టింది.
మామూలుగా రోజు మామూలుగా బయటికి వెళ్ళేసి ఎంత కష్టపడి చేసినా పదిహేను వేలు ఇరవై వేలు కంటే ఎక్కువ రావట్లేదు కదా, అవి మనకి ఇబ్బందేగా.
ఉమ్.
మొన్న ఫంక్షన్కి వచ్చినప్పుడు కిషోర్ మామ అని చెప్పానే, మా మా కిషోర్ మామ, ఆయన హైదరాబాద్లో ఫైవ్ ఇయర్స్ నుంచి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు.
ఆ, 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 ఆ,
మనకే గ్రాడ్యుయేషన్ అయిపోయింది కదా, డిగ్రీ అయిపోయింది కదా, కాకపోతే కొంచెం అంటే చదువు కొంచెం గ్యాప్ వచ్చింది.
ఆ. ఉమ్,
అయినా పర్వాలేదులే రిఫర్ చేస్తాను రమ్మన్నాడు ఫ్రెషర్గా.
ఉమ్.
అయితే బాగా మేనేజర్ క్లోజ్ అంట.
ఏంది రమ్మన్నాడా?
రెండు చెప్పేది విను ఫస్ట్, కంగారు పడగాక. రిఫర్ చేస్తానన్నాడు ఫ్రెషర్గా, అంటే మేనేజర్ బాగా క్లోజ్ అంట, ఫైవ్ ఇయర్స్ కాబట్టి కొంచెం క్లోజ్గానే ఉన్నారంట వాళ్ళు, అందుకని మన గురించి నా గురించి రిఫర్ చేస్తా అన్నాడు.
ఉమ్.
ఫార్మాలిటీ కోసం ఒక ఇంటర్వ్యూ చేస్తారు, ఒక యాభై ఏళ్ళు డబ్బులు కట్టాలి, జాబ్ అయితే కన్ఫామ్గా వస్తుందిరా, థర్టీ ఫైవ్ ప్లస్ నలభై వేలు దాకా అయితే కన్ఫామ్ కన్ఫామ్గా వస్తాయని చెప్పాడు.
మరి ఇంత మంచి విషయం ఇంత చిన్నగా చెప్తావేంటి? ఆ స్వీట్ నువ్వుగా తినేది నాకు పెట్టాల్సింది.
చెప్పేది నేను. అయితే ఈ విషయం నీకు క్లియర్గా చెప్పాలి కదా, దీంట్లో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అదేంటంటే ఇప్పుడు కొత్త జాబు, నాకే స్ట్రగుల్స్ ఉంటాయి. నేను కిషోర్ మామ దగ్గర ఉండి నేను కొంచెం వర్క్ అది ఇది నేర్చుకొని కొంచెం సెటిల్ అయిన తర్వాత వచ్చి నేను తీసుకొని పోతా, సరేనా?
ఆ, మహా అయితే ఒక నెల నెల పట్టిద్దేమో, తర్వాత వస్తావుగా. సెటిల్ అయిన తర్వాత ఏముంది, ఇప్పుడు జాబ్ కన్ఫామ్ ఖచ్చితంగా వచ్చిద్ది అని చెప్పాడు అంటున్నావు కదా.
కంపల్సరీ జాబ్ వచ్చింది. కాకపోతే నాకు వర్క్ కొత్త కాబట్టి నేనే ఇబ్బంది పడతా ఉంటాను. ఆ కిషోర్ మామ దగ్గర హాస్టల్లో ఏదంటే ఒక రూమ్ తీసుకొని ఉంటాం, మళ్ళీ నిన్ను తీసుకుని పోతే ఇబ్బంది అయ్యింది కదా. నేను అనేది ఏంటంటే జాగ్రత్తగా విను, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత వచ్చి తీసుకుపోతా. ఒక్క సంవత్సరంన్నర కనుక నువ్వు కనుక మీ అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నావంటే నేను అంతా సెట్ చేసుకొని మంచి ఇల్లు కూడా తీసుకొని రెంట్కి తీసుకొని పోతా వచ్చి. అర్థం చేసుకో నువ్వు. నాకు తెలుసు నీ మైండ్లో ఏం రన్ అవుతా ఉండిద్దో. One and half year one and half year నన్ను వదిలిపెట్టి నన్ను ఆడ వదిలిపెట్టి ఈయన ఆడికి వెళ్ళి ఏం తింటాడు ఎట్టుంటాడు అనే నీ డౌట్ కాబట్టి నాకు తెలుస్తుంది. కాకపోతే నువ్వు అర్థం చేసుకో, వన్ అండ్ హాఫ్ ఇయర్ లేదంటే టూ ఇయర్స్ మ్యాక్సిమం అది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నువ్వు అక్కడ మమ్మల్ని వదిలిపెట్టి మేము ఇక్కడ నువ్వు అక్కడ ఎందుకు? వన్ అండ్ హాఫ్ ఇయర్ చూస్తావా? చూసుకుంటావా? సెటిల్ అవుతావా అక్కడ?
మరి నేను కొత్త జాబ్ మేనా అది.
కొత్త జాబ్ అయితే one month one and half month అనాలి కానీ one and half year two years ఇదేంది?
నేను కొంచెం వర్క్లో ఒక వాళ్ళు చెప్పేదంతా నేర్చుకొని వాళ్ళతో పాటు వర్క్ కలిసి చేయాలంటే టైం పట్టిద్ది. నువ్వు నా కాడకు వచ్చినా నేను ప్ర ప్రశాంతంగా ఉండలేను. నా బస్ నా నేను ఇబ్బంది పడుతుంది, నువ్వు ఇబ్బంది పడతావు. ఇవన్నీ ఎందుకని ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అక్కడ ఉండి నేను సెట్ అయిన తర్వాత వస్తాను.
ఏంది నన్ను బాధ పెట్టడానికి చెప్తున్నావేంది?
ఎందుకు చెప్తాను మరి బాధ పెట్టాలని ఎందుకు చెప్తాను?
ఆ.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక్కరోజు కూడా రాకుండా ఇంటికి పూర్తిగా నేను అక్కడే ఉండి మొత్తం నేర్చుకున్నాక వస్తా.
ఏంది
అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నువ్వు ఇంటికి రాకుండా అక్కడే ఉంటావా? మధ్యలో ఇంక రావు? ఏమా
నేను డెసిషన్ డెసిషన్ తీసేసుకున్నా.
అదేంది నీకు నువ్వు డెసిషన్ తీసుకొని నేను వచ్చినాక నాకు చెప్పడం, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇంటికి రాకుండా.
మన కోసమే కదా మ్యామ్, మన ఫ్యామిలీ కోసమే కదా. నేర్చుకోవద్దా వర్క్? నేను ఇంటికి వస్తే డిస్టర్బ్ అయిపోతాను మళ్ళీ.
అవును, ఒక రోజు రెండు రోజులు కూడా ఇంటికి రాకుండా ఉంటారా?
ఎట్టి పరిస్థితుల్లో రావ, నేను పని చూసుకొని అంతా సెట్ అయ్యి సెట్ అయిన తర్వాత నేను వచ్చేది అక్కడికి. అది
మరి నువ్వు ఫిక్స్ అయిపోయిన తర్వాత నాకు చెప్పడం ఎందుకు ఇంకా?
నువ్వు చెప్పాలి కదా ఫార్మాలిటీ కోసం.
ఫార్మాలిటీకా? ఏంది ఏమన్నా ప్లాన్ చేసుకున్నారా ఏంది?
ప్లాన్ ఏముంది మ్యామ్, మీ అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉండమంటున్నాను నిన్ను. నేనేం ప్లాన్ చేస్తాను పోయి?
ఆ,
నేను జాబ్ కోసం వెళ్తుంది ఏదో ప్లాన్ చేయడానికి కాదు.
మరి మమ్మల్ని వదిలేసి నువ్వు వెళ్ళి అక్కడ టూ ఇయర్స్ ఉండవేంది?
టూ ఇయర్స్ ఎన్ని రోజులు మా? ట్వంటీ ఫోర్ మంత్స్ ఎన్నాళ్ళకి తిరిగి వచ్చేసి చెప్పు, నెల ఎన్ని రోజులు తిరిగి వస్తుంది అమ్మా? అదంతా కాదు, నేను జాబ్ చేస్తాను ప్రశాంతంగా, మనకు ఎవరికైనా ఏదన్నా అవసరమైన డబ్బులు ఉంటాయి చేతిలో, అది గమనించు మా. ఎంతసేపటికి నేను రెండు సంవత్సరాల నుంచి అదే పట్టుకుంటా ఉన్నా, నాకు జాబ్ వచ్చిందని చెప్పాను కదా కంపల్సరీ, అది అది గుర్తు రావట్లేదా నీకు?
నువ్వు నేను రాగానే చెప్తే భలే హ్యాపీగా అనిపించింది. ఇది వినగానే అసలు వద్దు అనిపిస్తుంది.
నాకు తెలుసు నువ్వు ఇట్లాంటి ఏ పెడతావని.
నేను పెట్టేదేముంది,
మనిషి ఎప్పుడు ఇంటికాడే ఉంటే ఇరవై వేల రూపాయలు జీతంతో సాధించాలనుకుని బతకాల అయింది. ఒక రెండు సంవత్సరాలు ఓపిక పట్టలేవా?
బతకాలని బతకాలని అంటల్లా, నువ్వు ఎక్కడికి పోతే మమ్మల్ని కూడా తీసుకెళ్ళి అంటున్నా. చూస్తే అక్కడ అవన్నీ చూసుకుంటే ఒక నెల రెండు నెలలు పట్టిద్ది, ఉమ్, సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టిద్దా?
ఆ కిషోర్ మామ తీసుకురావద్దన్నట్లే, ఇబ్బందులు ఉంటాయి కొన్ని. టూ ఇయర్స్ దాటిన తర్వాత తెచ్చుకుని తీసుకొచ్చుకుని కానీ ఈ టూ ఇయర్స్ నువ్వు ఏడికి వెళ్ళకుండా ఏడే ఉండి నేర్చుకో, పని నేర్పిస్తాను అన్నాడు. నేను
ఏమన్నా వీలైద్దో నేను మాట్లాడిన కిషోర్ అంతా?
ఏమని ఏమని అప్పుడు నన్ను నమ్మలేక మీ ఆవిడ చేత అడిగిచ్చావా అని అంటాడు.
రెండు సంవత్సరాలు ఎలా ఉంటారు?
ఇచ్చే జాబ్ కూడా పోద్ది.
నా మాట వినండి, నాకు ఇష్టం లేదు వెళ్ళటం. ఎలాగలా ఈ వచ్చిన పదిహేను వేలు ఇరవై వేలతోనే బతకొచ్చు.
నువ్వు బతుకు మే, నా వల్ల కాదు, నేను బతకలేను, సరిపోవట్లే నాకు, నా ఖర్చులకే నాకు సరిపోవట్లా.
ఏంది నీ ఖర్చులు మీ అందుకని మమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్తావా? ఆ? ఇంకొకసారి ఆలోచించు.
మా ఇప్పుడు దాకా బతిలాడా, ఇక నా వల్ల కాదు. ఎంతసేపటికి ఇదే ఆలోచిస్తావింది? ఈ ఎమోషన్స్ కూడి పెట్టవు మనుషులకి. చేసుకుంటే వర్క్ చేసుకుంటే ఫ్యూచర్లో బాగుంటుంది.
నువ్వు ఫైనల్గా ఏమంటావు? నా దారి నేను చూసుకుంటాను రెండు సంవత్సరాల పాటు, ఆ తర్వాత కూడా నేను చెప్పలేనంటావు అంతేనా?
రెండు సం అవును మా, రెండు సంవత్సరాలే కదా మా, నేనేందో ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు చెప్పినట్టు ఫీల్ అవుతున్నావు ఏంది? రెండు సంవత్సరాలు ఓపిక పట్టలేవా? నేను వెళ్ళేది వెళ్ళేదే.
ఎమోషనల్గా కాదు, ఉన్నది మాట్లాడుతున్నా. సరే నువ్వు మార్చుకోను అన్నావుగా, నేను మార్చుకోను, నేనైతే ఉండలేను. తీసుకెళ్తే నన్ను తీసుకెళ్ళి, లేకపోతే ఇంటికాడ ఉండు. అది
నువ్వెంత ఏడ్చి గీ పెట్టినా సరే నాకు జాబే ముఖ్యం, నేను వెళ్ళేది వెళ్ళేదే, నువ్వేం చేసుకుంటావో చేసుకో. ఏంది ఇంతసేపు బతిలాడుతుంటే అర్థం చేసుకోవు ఎంతసేపటికి?
ఏంది ఏం బతిలాడుతున్నా? నువ్వేమి ఆ మిలిటరీ జాబ్కి వెళ్ళట్లేదు,
మిలిటరీ జాబ్ ఏదో ఒక జాబ్ మ్యా, ఇప్పుడు మనం బతికించేదానికి ఏదైతే జాబు జాబే కదా ఏదైనా.
అది ఇంకా కన్ఫామ్ అవ్వలేదు, నువ్వు అప్పుడే.
కన్ఫామ్ కాదు, కన్ఫామ్ కాదు, నాకు కిషోర్ మా మొత్తం చెప్పాడు, ఒక యాభై వేలు తీసుకొని రారా కన్ఫామ్గా అయిద్దని చెప్పాడు.
ఏ
నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్తే నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
ఏంది మా నీ బాధ?
ఇంటికాడే ఉండు, లేకపోతే మమ్మల్ని తీసుకెళ్ళు.
మీరెందుకు మా అడక తినడానికి నాతో పాటు వచ్చాడికి?
ఏం ప్లాన్ చేశారు?
ఏం చే ఏం చేయడానికి అక్కడ ఏం ప్లాన్ చేసేది ఏంది మా? ఏం ప్లాన్ చేస్తాం జాబ్ కోసం అని అంటే ఏం ప్లాన్ చేస్తాం? ఆ బుర్రని కొంచెం స్టేబుల్గా పెట్టుకో.
ఫ్యామిలీ ఫ్యామిలీని ఫ్యామిలీని ఇక్కడ పెట్టేసి వెళ్ళి మీరు టూ ఇయర్స్ అక్కడ ఉండటానికి ఏం ప్లాన్ చేశారు?
మరి జాబ్ మా
జాబ్ పరంగానే నేనంటుంది.
నీకేం అర్థం కావట్లేదా? ఒక యాభై వేలు తీసుకొని పోయి జాబ్కి కట్టేసి తీసుకుంటాం కాదు, జా యాభై వేలు పెట్టి అక్కడ ఎంజాయ్ చేయడానికి కాదు. అయినా ఒక ఒక వన్ మంత్ అట్లా బయటకు పోయి ఉంటారేమో, టూ ఇయర్స్ అని చదువుతారా జాబ్ కోసం కదా.
అదే ఫ్రెండ్స్తో కలిసి ఇలా ఎంజాయ్ చేయటానికా అంటున్నా.
ఆడ ఫ్రెండ్స్ ఎవరు లేరు. ఆ కిషోర్ మామను వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు, నేను, మేము ముగ్గురం కలిసి ఒక రూమ్లో ఉండి నేను కొంచెం సెట్ అయిన దాకా అక్కడే ఉండటానికి ఆయన ప్రిఫర్ రిఫర్ చేస్తానని అంటే ఏంది అంత బాధగా ఉంది, నువ్వు నమ్మువా, ఎందుకు ఇంత నెగిటివ్గా ఆలోచిస్తావు, నేను తీసుకెళ్ళను అని చెప్పి.
ఇంకా నీ నిర్ణయం ఇంతే, ఇంకా మార్చుకోని అంటావు.
మార్చుకోవడానికి ఏముంది మ్యామ్, మనం బాగు కోసమే కదా వెళ్తుంది.
సరే వెళ్ళు,
సరే వెళ్ళు కాదు, నువ్వు ఒకరు మనిషివి అట్లా ఎమోషనల్గా ఉండకుండా మనిషి వెళ్ళేటప్పుడు సంతోషంగా పంపించమా. రెండు సంవత్సరాలు ఉండలేవా నేను లేకుండా? ఏమైద్ది?
రెండు మూడు రోజులు అన్నట్టు చెప్పావుగా, వెళ్ళు.
ఎల్లు ఎల్లు అంటే ఏంది మా, అట్లా నువ్వు ఇట్లా ఉంటే చూడు, ఏడవగాక, ఏడవకుండా ఒకరు మనిషిని అర్థం చేసుకో, చెప్పేది విను, అర్థం చేసుకో, చెప్పేది మన బాగు కోసమే కదా. Thirty five thousand forty thousand అంటే ఇంకా చిన్నగా పెరిగిద్ది కదా తర్వాత జాబ్లోకి వెళ్తే.
ఏంది బాగు కోసం? రెండు సంవత్సరాల బాగు కోసం.
రెండు సంవత్సరాలు అంటే ఎన్ని రోజులు తిరిగి వస్తాయి మా? కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో
వెళ్ళు, హ్యాపీగా వెళ్ళు, చేసుకో జాబు.
మాయ్. ఒకరో మనిషిని హ్యాపీగా ఉంచి పంపించు. అదే రెండు సంవత్సరాల తర్వాత వస్తా.
వెళ్ళు. రెండు సంవత్సరాల తర్వాత, రెండు రోజుల తర్వాత వస్తానన్నట్టు చెప్తున్నావు, ఇంకా నీ నిర్ణయం మార్చుకోవు.
మారను మా, నేను ఇంతే చెప్పేది ఏంది, మన బాగు కోసం నేను మారను. ఎప్పుడు ఏడుస్తూ ఉంటావు ఏంది ఏడుపు కొట్టి మొహందానా? ఊరగా జాబ్కి వెళ్తుంటే పంపించడానికి ఎంత బాధపడుతుంది, ఎవరన్నా ఉంటారు అట్లా? రెండు సంవత్సరాలే కదా, ఎంత ఎన్ని రోజులు ఏడో మాకు మా, ఏడో కాక ఎందుకు ఏడుస్తున్నా? అల్లదిగో కెమెరా, కెమెరా అదిగో.
ఏమరైంది?
PRANK చేసి నేను నువ్వు నా మీద చేసిన PRANK నేను మర్చిపోతాను అనుకున్నావు ఏంది? ఆ కిషోర్ మోహన్కి ఆడ చేయడానికి సరిగ్గా జాబ్ లేదు, నన్ను పిలిచి ఆయన ఏం చేస్తాడు? PRANK చేసా, చిన్న PRANK. అదిగో కెమెరా, అదిగో ఆ బట్టల దగ్గర అదిగో.
ఎందుకు మా అన్నిటికీ ఏడుతావు?
ఇట్లా ఇట్లాంటి ప్రాంకులు చేసేది.
అయినా ఎట్లా నమ్ముతావు నువ్వు? రెండు సంవత్సరాల పోతే ఎవడన్నా ఒక రెండు నెలలు ఉండి మూడు నెలలు ఉండి మహా అయితే తీసుకుని వెళ్తాడు వచ్చి. అసలు రెండు సంవత్సరాలు అంటే నువ్వు ఎట్నమ్మే?
నువ్వు నమ్మేది ఏంది? నువ్వు చెబుతున్నావుగా.
నేను చెప్పేది ఏంది మా,
మాట్లాడుకున్న మాటల్లో ఇప్పుడు ఒకటికి యాభై సార్లు చెప్పుంటావు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలని.
చిన్న ప్రాంక్ ప్లాన్ చేశా.
ఇట్లాంటి ప్రాంకులు చేయమాక.
నువ్వు మొన్న చేసింది ఏందో మరి. రాగానే ఇదిగి చూస్తావుగా ఏమన్నా పెట్టాడని, మామూలు టైంలో చూస్తావు, ఇప్పుడు చూడలేదే కెమెరాని.
ఎందుకు చూస్తాను? నువ్వు ఆల్రెడీ జాబ్ కోసం చూస్తున్నావు, వచ్చిందే ఛాన్స్ అని నిజంగానే అనుకున్నా. ఆ,
నిజంగా వెళ్ళినట్టుగైతే రెండు సంవత్సరాలు
ఉమ్. నిజంగా వెళ్తా.
చేప నేను ఎందుకు వెళ్తున్నా? రెండు సంవత్సరాల దాకా ఎట్లా ఎవడన్నా నేనే కదా ఎంత ఎదవ కూడా రెండు సంవత్సరాల దాకా ఎందుకు, ఒక రెండు నెలలు అట్లా చూసుకొని తీసుకెళ్తాడు. కానీ అసలు అది ప్రాంక్ అని ఈజీగా కనిపెట్టచ్చు. ఇంత.